Hi friends, అందరికీ Good Morning అండి. అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, సండే రోజు Winter Kashmir Ustavu Mela పెట్టారని తెలిసి అక్కడికైతే వెళ్ళాము. చాలా బాగుంది వీడియో అయితే, మీరు చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. అట్లాగే వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇదైతే త్రీ నుంచి టెన్ వరకు అయితే ఉంది ప్రతిరోజు. నెక్స్ట్ అలాగే దీని టికెట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ పర్ హెడ్ అనమాట. చిన్నపిల్లలకి త్రీ ఇయర్స్ అబోవ్ అయితే హండ్రెడ్ రూపీస్ పే చేయాలి, త్రీ ఇయర్స్ బిలో అయితే అవసరం లేదు. నిజంగా కాశ్మీర్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టారేమో అన్నట్టు ఉంది అనమాట. చిన్న మినీ కాశ్మీర్ లాగా అయిపోయింది. చాలా బాగుంది ఫన్గా అయితే మాత్రం. ఎప్పుడు నేను రోబోటిక్ యానిమల్ ఎగ్జిబిషనే ఎక్కువగా చూశాను, ఇదైతే ఇప్పుడే ఫస్ట్ టైం చూడటము. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, ప్రతి ఇయర్ ఇక్కడ Exhibition లాగా జరిగిద్ది. అంటే ఓన్లీ క్లాతింగ్ సెక్షన్ వరకే ఉండేది, అంటే ఓన్లీ ఫుడ్, నెక్స్ట్ అలాగే క్లాత్ బట్టలు ఉంటాయి కదా, బట్టలు సేల్ చేయటం ఇంతవరకే ఉండేది. ఈ ఇయర్ ఏంటో కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాము అని చెప్పి ఇట్లాగా Winter Kashmir Ustavu Mela అని పెట్టారంట. సరే ఎట్లా ఉందో చూద్దామని చెప్పి సరదాగా మా పిల్లలతో అయితే వచ్చాము. నిజంగా మినీ కాశ్మీర్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టినట్టే ఉందండి. చాలా బాగుంది. కిడ్స్ అయితే సూపర్గా ఎంజాయ్ చేశారు. అట్లాగే పెద్దవాళ్ళు కూడా పిక్స్ దిగుతా చాలా సరదాగా అయితే ఎంజాయ్ చేశారండి. రెగ్యులర్గా మనం జాబ్స్కి వెళ్ళి కొంచెం స్ట్రెస్గా ఫీల్ అవుతూ ఉంటాం కదా, ఇట్లాంటి వాటికి వస్తే ఆ స్ట్రెస్ అంతా పోతుంది. పిల్లలతో చాలా సరదాగా అనిపించింది. మా పిల్లలైతే భలే ఎంజాయ్ చేశారు. బాగుంది బాగుంది అని చెప్పి చాలా చల్లగా, అట్లాగే మేము వెళ్ళంగానే వాన పడింది, భలే ఉందన్నమాట Exhibition అంతా. నెక్స్ట్ అలాగే తులీప్ గార్డెన్ అని చెప్పి ఇక్కడ ప్లా ప్లాస్టిక్ ఫ్లవర్స్తో అయితే ఇట్లా అరేంజ్ చేశారు. నెక్స్ట్ అలాగే చిన్న చిన్న హౌసెస్ లాగా కట్టి వాటి మీద ఇట్లాగా స్నో పడేటట్టు అయితే అరేంజ్ చేశారు. చాలా బాగుందండి అసలు, చూస్తే మాత్రం వదిలి వదిలి రాబుద్ది కాలేదు, అంత బాగుంది. కానీ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు టికెట్, కొంచెం ఎక్కువేమో అనిపించింది. కానీ ఎక్కువైనా కానీ అసలు అందరూ తగ్గకుండా ఫుల్గా వచ్చి భలే ఎంజాయ్ చేశారండి. నెక్స్ట్ అలాగే కాశ్మీర్ అంటే మెయిన్గా కాశ్మీర్లో యాపిల్స్ గుర్తొస్తాయి కదండి, ఆ చెట్లను కూడా రియల్గా అసలు రియల్గా ఏమో అనుకున్నారు అందరూ, ప్లాస్టిక్ అలా అరేంజ్ చేశారనమాట. అంత బాగుంది. కింద అంతా స్నో స్నో లాగా అనిపించటానికి ఇట్లా అరేంజ్ చేశారు. నెక్స్ట్ అలాగే చిన్న చిన్న హౌసెస్ లాగా అయితే కట్టారనమాట. అక్కడక్కడ చెట్లు, నెక్స్ట్ అలాగే అక్కడక్కడ యానిమల్స్, ఫ్లవర్స్ అట్లాగా అన్నీ ప్లాస్టిక్తో భలే అరేంజ్ చేశారండి డిఫరెంట్గా. ఫస్ట్ టైము ఇంత డిఫరెంట్గా అయితే చూడటము. ఇది నెక్లెస్ రోడ్లో పీపుల్ ప్లాజాలో అయితే అరేంజ్ చేశారు. ఎగ్జాక్ట్గా మనం కాశ్మీర్లోనే ఉన్నామేమో అన్నట్టు క్రియేట్ చేశారనమాట. నెక్స్ట్ ఇట్లాగా స్నో పడతా పిల్లలైతే పెద్దలైతే దీని దగ్గర ఎక్కువసేపు నిలబడి ఎంజాయ్ చేశారనమాట. అంత బాగుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మేము లోపలికి ఎంట్రన్స్ అయ్యే టయానికి వాన పడింది బాగా. దానివల్ల కాసేపు అయితే మాత్రం డిస్టర్బెన్స్ వచ్చింది అందరికీ. చాలామంది ఆగిపోయారు లోపలికి వెళ్దాం వద్దా అని చెప్పి. అలాగే టూ హండ్రెడ్ స్టాల్స్ అయితే పెట్టారు ఇక్కడ, ఇంకా అంతకన్నా పైనే పెట్టారు. అవన్నీ కొన్ని క్లోజ్ చేసేసారనమాట వాన పడటం వల్ల, క్లాతింగ్ అన్నీ తడిచిపోతూ ఉండి, స్వెటర్స్ ఇట్లాంటివి ఉండి. కానీ ఎప్పుడు రెగ్యులర్గా చూసే ఎగ్జిబిషన్లా కాకుండా డిఫరెంట్గా అయితే ట్రై చేశారని చెప్పొచ్చు. ఈసారి హైదరాబాద్లో ఎగ్జిబిషన్లో the best exhibition ఇదే అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అంత బాగా అరేంజ్ చేశారు. నెక్స్ట్ చిన్న పూల్ లాగా అరేంజ్ చేశారు ఇక్కడ. అట్లాగే బోట్ కూడా రివర్స్ అయిపోయింది అనమాట, వాటర్ సరిగ్గా లేకపోవటం వల్ల ఏమో తెలియదు. నెక్స్ట్ ఇలాగ పైనుంచి ఇట్లా వాటర్ పడుతూ ఇది కూడా బాగా డిఫరెంట్గా క్రియేట్ చేశారు. పిల్లలైతే ఎక్కువసేపు ఇక్కడే సరదాగా నిలబడి ఎంజాయ్ చేశారనమాట. ఈసారి అయితే ఈ Exhibition పిల్లలకి పెద్దలకి చాలా ఎంజాయ్మెంట్ అయితే ఇచ్చింది. మేమైతే సరదాగా ఒక టూ అవర్స్ అయితే భలే ఎంజాయ్ చేసాము. అట్లాగే వాన పడకుండా ఉన్నట్టయితే ఇంకా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళమేమో, కానీ కొంచెం వాన పడి డిసప్పాయింట్ చేసింది అందరినీ. నెక్స్ట్ అలాగే కాస్ట్ విషయానికి వస్తే ఎందుకో తెలీదు చాలా టూ మచ్ కాస్ట్ అయితే పెట్టారేమో అనిపించింది. ఇంకేమైనా అడిగితే ఇక్కడ మెయింటెనెన్స్కి వాటికి వీటికి అవుతాయి కదండి అని చెప్తున్నారు. క్లాతింగ్ సెక్షన్కి వెళ్ళినా ఫుడ్ సెక్షన్కి వెళ్ళినా అన్నీ టూ మచ్ కాస్ట్ అయితే చెప్పారు. అందరూ రీజనబుల్గా ఉండేటట్టు చెప్తే కొంచెం బాగుండేదేమో. అన్నిటికీ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అట్లా టూ మచ్గా అయితే ఉన్నాయి. ఫస్ట్ వాన పడేటప్పటికి కొన్ని అయితే క్లోజ్ చేసేసారు, కొన్ని అయితే ఓపెన్ చేసి ఉన్నాయి. ఓపెన్ చేసి ఉన్నాయి వరకు చూద్దా చూద్దా వెళ్దాము అని చెప్పి చూసుకుంటా వచ్చామన్నమాట. Next one gram gold jewellery, అట్లాగే ఫుడ్ సెక్షన్కి సంబంధించినవి బ్యాంగిల్స్, క్లాతింగ్, కిడ్స్ ఫ్రాక్స్, ఇంకా ఇట్లా ఒక్కటి కాదండి fancy items, cosmetics, shoes, slippers, ఇట్లాగా చాలా అయితే ఐటమ్స్ ఉన్నాయండి ఇక్కడ. మనం ఒక్కొక్కటి చూసుకుంటా వెళ్తామే. కావాలనుకుంటే ఎక్కడైనా స్టాల్స్ దగ్గర ఆగి తీసుకోవచ్చు. ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే టెన్ రూపీస్ నుంచే స్టార్ట్ అవుతున్నాయి. ఇవైతే టూ హండ్రెడ్ చెప్పారు. లాస్ట్ ఇయర్ మేము తీసుకుంటే హండ్రెడ్ రూపీసే పడింది, ఇప్పుడు టూ హండ్రెడ్ చెప్పారు. టూ మచ్ కాస్ట్ అనిపించింది. నెక్స్ట్ అలాగే ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నీ టెన్ రూపీస్ నుంచే స్టార్ట్ అయినాయి కొన్ని. ఈ నెయిల్ పాలిష్లు అన్నీ ఫిఫ్టీ హండ్రెడ్ అట్లా చెప్పారు. నెక్స్ట్ అలాగే టాప్స్, డ్రెస్సెస్ ఫుల్ సెట్లు అయితే నాకు ఈసారి భలే నచ్చినాయి అండి. సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అట్లా చెప్పారు, కానీ డిఫరెంట్గా అనిపించినాయి.
నెక్స్ట్ అలాగే స్నాక్స్ సెక్షన్ అనమాట ఇదంతా. పాపడ్స్ అవన్నీ ఉన్నాయి. మేమైతే ఒక హండ్రెడ్ రూపీస్కి ఫోర్ పాపడ్స్ ప్యాకెట్ అయితే తీసుకున్నాము. టేస్ట్ చాలా బాగున్నాయి. ఇంకా పికిల్స్ అని, డిఫరెంట్ పికిల్స్ అని, స్నాక్స్, పకోడీలు ఇట్లా ఉన్నాయి. నెక్స్ట్ ఇది వచ్చేసేమో మనము chicken sixty five masala, next అలాగే మంచూరియా మసాలా చూసుకు చూస్తాం కదా, అవి రెడీమేడ్ మిక్స్ అనమాట. మనము ఫిఫ్టీకి సిక్స్టీకి వన్, హండ్రెడ్కి టూ అంట. తీసుకుంటే కూడా వేస్ట్ ఏమో అనిపించింది, ఎందుకంటే కెమికల్స్ ఏమైనా మిక్స్ చేస్తారేమో, ఎందుకు పిల్లలతో జాగ్రత్తగా ఉండాలి కదా అని చెప్పి మేమైతే తీసుకోలేదు అవి. నెక్స్ట్ అలాగే ఈ టాప్స్ ఉన్నాయి కదా, త్రీ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. వీటికి పెడ్డి కోట్ కూడా లోపల వచ్చిద్దండి అని చెప్పి చెప్తున్నారు. ఏమో చాలా పల్చగా ఉన్నట్టు అనిపించినాయి, కాటన్ లాగా కూడా అనిపించలేదు, సిల్క్ లాగా అనిపించినాయి. అందుకని చెప్పి వాటికి కాస్ట్ పెడతాం ఎందుకు అని చెప్పి తీసుకోలేదు. కొన్ని కొన్ని అయితే తీసుకోవచ్చండి. మా పాపకి ఒక డ్రెస్ అయితే తీసుకున్నాము, చాలా బాగుంది. ఈ కాస్ట్ కూడా ఫోర్ హండ్రెడ్ ఏమో పడింది. చెప్తామేమో ఎయిట్ హండ్రెడ్ చెప్పారు, కానీ బార్గెన్ చేస్తే ఫోర్ హండ్రెడ్కే వచ్చింది. చాలా బాగా నచ్చింది నాకైతే మాత్రం. అలాగే బెనారస్ శారీస్, కాటన్ శారీస్ ఇట్లా ఉన్నాయన్నమాట. అట్లాగే ఈ Exhibition లోకి వెళ్తే మాత్రం పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. కానీ కాస్ట్ వచ్చేసి ఒక్కొక్కటి ఎయిటీ రూపీస్, హండ్రెడ్ రూపీస్ అట్లా ఉందన్నమాట. ఒక్కటి ఎక్కితే ఎయిటీ రూపీస్ అంట. అసలు ఏంటో కాస్ట్లు ఎట్లా ఉన్నాయి అనిపించింది. మేము ఇంతకుముందు ఒక టూ వీక్స్ బ్యాక్ కూడా మా ఇంటి దగ్గర Exhibition జరిగితే వెళ్ళాము. అక్కడ అన్నీ ఫిఫ్టీ రూపీసే తీసుకున్నారు. అసలు ఇక్కడైతే ఎయిటీ ఏంటా అనిపించింది. అట్లాగే ఫుడ్ సెక్షన్కి వెళ్తే చికెన్ కబాబ్స్ ఇవన్నీ ఉన్నాయి, త్రీ హండ్రెడ్ రూపీస్. నెక్స్ట్ అలాగే మంచూరియా నూడిల్స్ ఉన్నాయి, వన్ ఫిఫ్టీ, హండ్రెడ్ అట్లా ఉన్నాయి అన్నమాట. అమ్మో ఏంటి కాస్ట్లు అనిపించింది. నెక్స్ట్ ఫ్యాన్సీ ఐటమ్స్లోకి వస్తే నాకైతే డిఫరెంట్గా అనిపించినాయి ఈసారి మాత్రం. నెక్స్ట్ అలాగే స్నాక్స్, మనం ముందు చెప్పుకున్నట్టు స్నాక్స్, పికిల్స్, చిన్న చిన్న పిల్లలు గేమ్స్ ఆడుకోవడానికి గేమ్స్, అలాగే బొమ్మలు, స్వెటర్స్, క్లాతింగ్ సెక్షన్ కూడా చాలా టూ మచ్గా ఉందండి ఈసారి మాత్రం ఇక్కడ Exhibition లో. ప్రతి Exhibition లో క్లాతింగ్ అయితే చాలా బాగుంటుంది ఇక్కడ హైదరాబాద్లో మాత్రం. కాబట్టి మనం కావాలనుకుంటే తీసుకోవచ్చు కూడా. ఇక్కడ three tops thousand rupees, one top అయితే త్రీ ఫిఫ్టీ, ఫోర్ హండ్రెడ్ కూడా పెట్టిన వాళ్ళు ఉన్నారు. మనం త్రీ తీసుకుంటే థౌజండ్ రూపీస్ పడిద్ది, త్రిబుల్ నైన్ పడిద్ది అంతే. అట్లా కూడా ఉన్నాయి ఇక్కడ. కానీ కొంచెం ఎక్సెల్ సైజ్ వరకే సరిపోతాయి అన్నమాట. డబల్ ఎక్సెల్, త్రిబుల్ ఎక్సెల్ వాళ్ళకైతే అంతగా సెట్ అవ్వవు. కాబట్టి నేను ఎప్పుడు కన్వీనియంట్గా ఉండే చూసుకుంటాను. అందుకని ఇట్లాంటి చోట మా పిల్లలకి తీసుకుంటాం, కానీ నేను అంత తక్కువగా తీసుకుంటాను. నెక్స్ట్ కిడ్స్కి చిన్న చిన్న గేమ్స్ కూడా అరేంజ్ చేసి పెట్టారండి. అవి కూడా డిఫరెంట్గా చాలా బాగున్నాయి. మనం గేమ్ ఆడాలంటే అవి కూడా ఎయిటీ రూపీస్, హండ్రెడ్ రూపీస్ అట్లా ఉన్నాయి అన్నమాట. మనం ఫస్ట్ చెప్పుకున్నట్టు ఫ్యాన్సీ ఐటమ్స్ కొంచెం రీజనబుల్గానే బాగానే ఉంటాయని చెప్పుకున్నాం కదా. టాప్స్ వచ్చేసి ఇవే, ఒక్కటి త్రీ ఫిఫ్టీ రూపీస్ చెప్పాడు. అన్ని సైజెస్ ఉన్నాయి మేడం, మీరు చూసుకోవచ్చు. అట్లాగే కలర్స్ కూడా ఉన్నాయి అని చెప్పారు. ఇవైతే ఒక్కొక్కటి వచ్చేసి థౌజండ్ రూపీస్ అట్లా చెప్పారు. మళ్ళీ ఓన్లీ టాప్ ఒక్కటే.
నేను చెప్పినట్టు కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే తీసుకోవచ్చు, అసలు ఆలోచించాల్సిన అవసరమే లేదు ఇక్కడ. కొన్ని కొన్ని అయితే మనం ఎక్కువ కాస్ట్ పెట్టి తీసుకో తీసుకోకుండా ఉండటమే మంచిది. ఇదిగోండి ఇక్కడ ఒక డ్రెస్ కనిపిస్తుంది కదా, ఈ డ్రెస్ మా పాపకు మేము తీసుకుంది. కాస్ట్ టూ మచ్గా చెప్పారు కానీ తర్వాత రీజనబుల్గానే ఇచ్చారు. గేమ్స్ ఉన్నాయని చెప్పాం కదా, చిన్న చిన్న గేమ్స్ ఇవేనండి పిల్లలకి. అట్లాగే వింటర్కి సంబంధించిన ఐటమ్స్ కూడా ఎక్కువగా సేల్ చేస్తారు ఇక్కడ. రీజనబుల్గా అనిపిస్తాయి. బయట మనము ఎక్కువ కాస్ట్ పెట్టి తీసుకునే పని లేకుండా చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ అందరికీ వింటర్కి సంబంధించిన ఐటమ్స్ అయితే బాగా దొరుకుతాయి. అంటే స్వెటర్స్, గ్లౌజులు, క్యాప్స్ ఇవన్నీ ఉంటాయి కదా మెయిన్ వింటర్కి సంబంధించినవి కాబట్టి అవన్నీ ఉంటాయి. అలాగే చిన్నపిల్లల నైట్ డ్రెస్సులు, చున్నీస్, బ్యాంగిల్స్. ఇంకా బ్యాంగిల్స్ అయితే చెప్పవసరం లేదు. ఒక రెండు మూడు స్టాల్స్ చూశాను, హండ్రెడ్ రూపీస్, వన్ ఫిఫ్టీ అట్లా చెప్పారు. మోడల్స్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి చిన్నపిల్లల బ్యాంగిల్స్ అనమాట. ఈ టాప్స్ వచ్చేసి త్రీ హండ్రెడ్ చెప్పారండి. రీజనబుల్గా అనిపించింది నాకైతే మాత్రం, చాలా బాగున్నాయి. నెక్స్ట్ అలాగే స్నాక్స్, పాపడ్స్, ఇట్లా ఒక్క ఐటెం కాదండి చాలా ఐటమ్స్ అయితే ఉంటాయి. డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి ఈసారి అయితే ఇక్కడ. నెక్స్ట్ మనము ఈ క్లాతింగ్ సెక్షన్ అయిపోయిన తర్వాత Exhibition సెక్షన్లోకి ఎంటర్ అవుతామండి చిన్నగా. ఇక్కడ స్నాక్స్ కూడా సేల్ చేశారు. ఈ బొబ్బట్లు ఇట్లాంటివి ఉంటాయి కదా, అవి కూడా సేల్ చేశారు. నేను ఇందాక చెప్పాను కదా three tops triple nine rupees అని చెప్పి, ఇక్కడే అవి కొన్ని కొన్ని చోట్ల కూడా పెట్టారు ఇట్లాంటివి. సైజెస్ కూడా triple X L, four X L, X L, M ఇట్లాగా సైజెస్ వారీగా పెట్టారు. చాలా బాగున్నాయి క్లాతింగ్ అయితే ఈసారి. మనం Exhibition స్టార్టింగ్ దగ్గర నుంచి చాలా వరకు క్లాతింగ్ సెక్షను, ఫుడ్ సెక్షను ఇట్లాంటివే ఉంటాయి. అంటే స్నాక్స్ సెక్షన్ ఇవన్నీ. నెక్స్ట్ చిన్నగా స్లోగా మనం ఎగ్జిబిషన్లోకి ఇట్లా ఎంటర్ అవుతాము నడుచుకుంటా వెళ్తే. ఇక్కడ ఫుడ్ స్టాల్స్, టాయ్స్, గేమ్స్ పక్కన చిన్నగా అరేంజ్ చేశారనమాట. నేను ఇందాక చెప్పినట్టు కాస్ట్ అన్నిటికీ హండ్రెడ్ రూపీస్, ఎయిటీ రూపీస్ అట్లా అయితే చెప్పారు. కానీ ఆడినా కానీ ఒక్కళ్ళు కూడా గెలిచిన వాళ్ళు లేరండి సరిగ్గా, అట్లాగుందనమాట. చూసి వేస్ట్గా మనీ పెట్టకుండా రీజనబుల్గా పెట్టేవి తీసుకుంటే బెటర్ అని నా ఫీలింగ్. ఎప్పుడైనా కానీ ఎగ్జిబిషన్కి మనం వెళ్ళామంటే మాత్రం ఒకటికి రెండు సార్లు మొత్తం తిరిగి చూడాలి. ఎక్కడెక్కడ రీజనబుల్గా ఉన్నాయి, ఎక్కడ ఎక్కువ చెప్తున్నారు, ఎక్కడ తక్కువ చెప్తున్నారు అనే సంగతి మనకు క్లారిటీగా అర్థమవుతుంది. పిల్లలు అడిగారు కదా అని చెప్పి అన్నీ కొనిచ్చామంటే మాత్రం మనకి ఫస్ట్ వేస్ట్ ఆఫ్ మనీ అవుతుందన్నమాట. కాబట్టి చూసి అన్నీ జాగ్రత్తగా చూసి తీసుకోవాలి. చూడండి ఇక్కడ నేను ఇందాక చెప్పాను కదా, Manchuria noodles one fifty, chicken kebabs three hundred అట్లా పెట్టారు. నాకెందుకో టూ మచ్ కాస్ట్ అనిపించింది. రెస్టారెంట్లో కూడా ఇంత కాస్ట్ లేదేమో అనిపించింది అనమాట. మళ్ళీ ఇచ్చేది ఒక ఫోర్ ఫైవ్ పీసెస్ కంటే కూడా ఎక్కువ ఇవ్వరు. కాబట్టి మనం ఏం తీసుకున్నా కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని పిల్లలతో చాలా జాగ్రత్తగా తీసుకోవాలనేది నా ఫీలింగు.
ఇక్కడ వచ్చేసి స్మోకీ బిస్కెట్స్ ఉన్నాయి. ఇట్లాంటివి పిల్లలకి ట్రై చేయొద్దు, మీరు అసలు ట్రై చేయొద్దు. మేము ఎప్పుడు Exhibition కి వెళ్ళినా కానీ ఇప్పుడు ఫ్యాషన్గా చూపిస్తున్నారు కానీ నేను ఎప్పుడు ట్రై చేయలేదు. వీటి గురించి చాలాసార్లు టీవీలో కూడా చెప్పారు. కాబట్టి కిడ్స్ అవాయిడ్ చేస్తే మంచిది. మనము ఇంకా బాగా అవాయిడ్ చేయాలి అవన్నీ, మనం చూసి పిల్లలు నేర్చుకుంటారు కదా. నెక్స్ట్ ఇట్లాగే స్విమ్మింగ్ సంబంధించినవి కూడా ఉంది చూడండి. ఎయిటీ రూపీస్ పెట్టారు. ఏది ఒక టూ త్రీ మినిట్స్ మొత్తం రౌండ్ అంతా తిరిగి రావటానికి. అలాగే సెల్ఫీ స్టిక్స్ ఉంటాయి కదా, సెల్ఫీ తీసుకునేవి అవి. అలాగే చికెన్ హలీం కూడా పెట్టారు ఇక్కడ స్టాల్ లాగా. ఐస్ క్రీమ్స్, టీ పాయింట్, మళ్ళీ అట్లాగే ఫన్ గేమ్స్ ఉంటాయి కదా, పిల్లలు అదే పెద్దవాళ్ళు ఆడుకునే ఫన్ గేమ్స్ ఉంటాయి కదా, అవి కూడా అక్కడ ఒక స్టాల్లో అరేంజ్ చేశారు. చాలామంది గుంపు కూడా ఉన్నారనమాట వాటికి ఆడటానికి. ఒకసారి చూసాము, నేను కూడా వీడియో చూసి తీసాను ఇక్కడ, ఒకసారి చూడండి, మీకు తర్వాత కనిపిస్తుంది. నేను ఎన్ని Exhibition కి వెళ్ళినా కానీ ఇంతవరకు ఎప్పుడు జెయింట్ వీల్ అయితే ఎక్కలేదండి. నాకు భలే భయం అసలు, జెయింట్ వీల్ ఎప్పుడు ఎక్కారు. చూడండి ఇదే ఇక్కడ ఫన్ గేమ్స్ కూడా అరేంజ్ చేశారు, చాలామంది ఆడుతూ ఉన్నారు. వీడియో అయితే ఇదే అండి, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.